Hello friends, welcome to my channel. ఈరోజు మా పునీత్ రామ్కి స్కూల్లో జాయిన్ చేయాలని చెప్పి సరస్వతీదేవి గుళ్ళో పూజ చేయించామండి. జస్ట్ దాన్ని ప్లే స్కూల్కి పంపిద్దాము, యాక్టివిటీస్ వస్తాయి అని చెప్పి జాయిన్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మా ఇంటి దగ్గర పిల్లలు ఎవరు ఉండరు, పైగా మేము ఆఫీస్కి వెళ్తుంటే తను లోన్లీ ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇంకా స్కూల్లో అయితే చక్కగా పిల్లలు ఉంటారు, ఆడుకోవచ్చు అని చెప్పి జాయిన్ చేద్దామని ఆలోచన చేశాము. ఇంకా పంతులు గారు సరస్వతి దేవి పూజ చేయించండి, అక్షరాభ్యాసము మూడో సంవత్సరం కంప్లీట్ అయ్యేలోపు సంక్రాంతి వెళ్ళిన తర్వాత చేద్దామన్నారు. అందుకే సరస్వతీదేవి గుడికి వెళ్ళాము. పంతులు గారు అమ్మవారి దగ్గర స్లేట్ పెట్టి పూజ చేసి అక్షరాలు రాశారు పలక మీద. ఏంటో పంతులు గారు ఒకటో ఆ రాయకుండా రెండు రెండో ఆలే రాశారు. చక్కగా ఏబిసిడీలు వన్ టూలు రాసిచ్చారు బాబుతో దిద్దించమని. ఇంకా మా హస్బెండ్ చక్కగా దిద్దిస్తున్నారు, ఆయన కూడా చూసుకోలేదు, రెండో ఆనే దిద్దించేశారు. సరే, ఇంకా సరస్వతీదేవి కటాక్షం మా అబ్బాయి మీద ఉండాలని చెప్పి మీరు చక్కగా ఆయన తనని బ్లెస్ చేయండి. అమ్మవారు చాలా చక్కగా ఉన్నారండి. ఆ తేజస్సు పిల్లలందరూ కూడా అంతే తేజస్సుగా ఉండి చక్కగా చదువుకోవాలి. మా బాబు చక్కగా పలక పట్టుకుని బలపంతో పిచ్చి గీతలన్నీ గీస్తున్నాడు. ఇంకా ఈ ఏజ్లో ఏం తెలుస్తుంది, రాయటం కూడా రాదు కదా. మినిమం ఫోర్ ఇయర్స్ అన్న వస్తే దిద్దటం అలా వస్తాయి. బట్ బలపం పట్టుకోవడం కూడా వచ్చింది, అదొక హ్యాపీ. ఇలా పూజ చేయించుకొని ఇంకా టెంపుల్లోనే బాబా అలా ఒక నలుగురు ఐదుగురు దేవుళ్ళు ఉన్నారు. అన్నీ దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము. చక్కగా దిద్దుతున్నాడు వాళ్ళ డాడీ దిద్దిస్తూ ఉంటే. ఇలా ఈరోజు మార్నింగ్ మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయామండి టెంపుల్కి. మళ్ళీ మేము ఆఫీసులకి వెళ్ళాలి కదా, అందుకే పొద్దున్నే వెళ్ళి పూజ చేయించేసుకొని వచ్చేసాము. ఆ రోజు శనివారం అండి, సాటర్డే రోజు చేయించాము. మండే రోజున తనని స్కూల్లో జాయిన్ చేసాము, ప్లే స్కూల్లో. ఆ డీటెయిల్స్ కూడా చెప్తానండి, తన school ఫీజు ఎంత అవన్నీ చెప్తాను మీకు. అలా రాస్తే తను ఇలా చేశాడండి. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి జాయిన్ చేసే రోజు చక్కగా దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఇంకా వాళ్ళ నాన్నమ్మకి బాయ్ చెప్పుకుంటూ స్కూల్కి బయలుదేరాడండి. ఫస్ట్ రోజు ఇంకా జాయిన్ చేయడానికి తీసుకెళ్తున్నాము. ఎంత సరదాగా వెళ్తున్నాడు స్కూల్కి మాత్రం, అస్సలు పేచి పెట్టట్లేదండి, చక్కగా వెళ్ళిపోతున్నాడు స్కూల్కి.
తనని ఇంకా చదివించాలి కదా, చక్కగా పిల్లల్ని బాగా చదివించుకోవాలి. అక్కడ ఏదో పురుగు ఉందంట, దాని గురించి చెప్తున్నాడు వాళ్ళ డాడీకి, చీమ అనుకుంటా. school గేట్ తనే తీసేసుకున్నాడు, చక్కగా వెళ్ళిపోతున్నాడు. తనని మేము తీసుకెళ్తున్నట్లేదు, మేము మమ్మల్నే తను తీసుకెళ్తున్నట్టుంది. అలా వెళ్ళిపోయాడు స్కూల్కి. ఇదేనండి school, Diamond Bells play school అండి. మా ఇంటికి స్కూల్కి మధ్యలో ఒక హౌజే గ్యాప్, చాలా దగ్గరండి, వాకబుల్ డిస్టెన్స్, అసలు చాలా చాలా దగ్గర. తను అక్కడే చెప్పులన్నీ బయట పెట్టేసి స్కూల్లోకి వెళ్ళిపోయారు. రావటమే టీచర్ రిసీవ్ చేసుకుంది చక్కగా. తను వెళ్ళటం వెళ్ళడమే గేమ్స్ జోన్ చక్కగా ఉంది, నచ్చేసినట్టుంది, ఓ ప్లే చేయడానికి వెళ్ళిపోయాడు. చూడండి ఎంత చక్కగా పరిగెడుతున్నాడు. అప్పటికి పాప వచ్చున్నది, ఇంకా వస్తున్నారండి, నిదానంగా వస్తున్నారు పిల్లలు. చాలా బాగుందండి స్కూల్లో మాత్రం, టీచర్స్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఇది మొత్తం school, ప్లే school అండి ఇది. చక్కగా బాగానే ఉన్నాయండి అంతా, కేరింగ్ కూడా బాగుంది. తనకి హార్స్ నచ్చిందంట, ఈ హార్స్ అసలు దిగట్లేదండి, చక్కగా ఎక్కేసి ఓ ఆడుకుంటూ ఉన్నాడు. ఫస్ట్ రోజు మాత్రం బాగానే ఉన్నాడండి, తర్వాత నుంచి పదకొండు పదకొండున్నర రావటం వెయిట్ చేస్తున్నాడు. మళ్ళీ వచ్చి ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటే ఎవరో ఒకళ్ళు వెళ్ళి తీసుకొస్తున్నాం అనమాట. ఆ స్లైడర్ దగ్గరికి రా బాబు అంటే మేడము తను అసలు వెళ్ళడంట, ఇక్కడే ఉంటాడంట. బాగా నచ్చిందంట హార్స్. ఈ పాప పేరు శ్రావ్య. తను కూడా వచ్చి అలాగే బాబు వెనకాల కూర్చుందాం అనుకుంది, ఇంక వాళ్ళ మిస్ పక్కన దానిలో కూర్చోమన్నారు. చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ. ఇంకా మేము ఫీజు డీటెయిల్స్ అవి అడుగుదామని చెప్పి ఆఫీస్ రూమ్కి వెళ్ళాము. అదండి ప్లే స్కూల్కి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. అడ్మిషన్ ఫీజు ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టించుకున్నారు. ఇలా ఆడుకుంటూ ఉన్నాడు బుజ్జిగాడు. ఇదండి బాబుని స్కూల్లో ఉంచి మేము ఇంటికి వచ్చేసాం.